Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
మ్యామ్, ఇప్పుడు రేపు అక్టోబర్లో గురువు వక్రిస్తున్నాడు కదా, సో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? అసలు గురువు గురుడు వక్రించడం అంటే ఏంటో చెప్పండి.
తప్పక.
ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఎండ్ అయింది, ఎలా ఉండబోతుంది, పరిహారాలు ఏం చేసుకోవాలో వివరించండి.
తప్పక. ఎందుకంటే వక్రగతి అనేది ఎవ్రీ ఇయర్ మనకి వస్తూ ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే గురు వక్రగతి, ఎందుకంటే గురువు is one one of the most important planets అన్నమాట. గురు చ- చల్లని చూపు ఉంటే అన్నీ వస్తాయి, అన్ని కళలు వస్తాయి, ఇంక్లూడింగ్ స్పిరిచువాలిటీ అన్నమాట. అంటే ఏంటంటే మనకి మత గురువులు కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం గురు స్ట్రాంగ్గా ఉంటే. కానీ వక్రగతి అయినప్పుడు ఏంటంటే కొన్ని రిట్రోగ్రెషన్ అని కూడా అంటారు, కొన్ని ఇబ్బందులు అనేవి పెడుతూ ఉంటాడనమాట. ఏ ప్లానెట్ అయినా అంతే, మోస్ట్ ఇంపార్టెంట్ బెనిఫిట్ గురువే మనకి. అలా మనం చూసామంటే ఎక్కడ జరుగుతోంది ఈ వక్రగతి అనేది ఫస్ట్ చూద్దాము. మనకి వృషభ రాశిలో జరుగుతోంది. అలాగే గురువు ఎప్పుడు వక్రిస్తున్నాడు? అక్టోబర్ నైన్త్, అది February fourth twenty twenty five వరకు ఉంది. అంటే త్రీ అండ్ హాఫ్ మంత్స్ అనుకుందాం కాసేపు. సో వక్రగతి అయినప్పుడు ద్వాదశ రాశుల వాళ్ళకి అంటే ఏంటంటే అందరికీ ఒకేలా ఉండదు కదా. సో అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా కొన్న కొన్ని రాసులకు చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుంటుంది, అన్ని మిశ్రమమే అని చెప్పుకోవాలి. ఫస్ట్ వక్రగతి అంటే ఏంటో చూద్దాము. అసలు జనరల్గా చూసామంటే రిట్రోగ్రేషన్ కానీ వెనక్కి తిరిగి చూడడం కానీ అనేది రిలేటివ్. ఎలా రిలేటివ్? రిలేటివ్ టు ఎర్త్ అన్నమాట. అంటే ఏంటి ఆ యాంగిల్ అంటే ఏంటి, జూపిటర్ అలాగే వెళ్తూ ఉన్నాడు, but in with respect to another planet, అంటే మన ఎర్త్ నుంచి చూసినట్టు, ప్లానెట్ అన్ను నేను ఎర్త్ నుంచి చూసినప్పుడు ఆయన ఏంటంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే రెండు మోషన్లోనే ఉన్నాయి. సో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మనం ప్లాట్ఫామ్లో రెండు ట్రైన్లు ఉన్నాయి, ఆగున్నాయి అనుకుందాం. ఒక ట్రైన్ కదులుతోంది, ఇంకో ట్రైన్ అలాగే ఆగిపోయింది. అప్పుడు ఏమవుతుంది? ఆ- ఆగిపోయిన ట్రైన్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది? వెనక్కి వెళ్తున్నట్టు ఉంటుంది. సింపుల్గా చెప్పాలి అంటే ఇలా- ఇదే వక్రగతి అన్నమాట. Related to the motion of the other planetary positions. అంటే కొన్ని ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి, సో ఈయన కొంచెం స్లో అయినప్పుడు వక్రమైనట్టు అనిపిస్తుంది అనమాట. సో జనరల్గా వీటికి పరిహారం చేసుకోవాలి, గురువుకి పరిహారం చేసుకోవాలి అంటే తప్పక గురు కాళ్ళు పట్టుకోవాలి. అది థర్స్డే థర్స్డే తప్పక ఏంటంటే మనకి ఏ గురువు అయినా పూజించడం అనేది వెరీ ఇంపార్టెంట్. అదొకటి కాకుండా మనం గురు జపం చేసుకోవడం కానీ, అలాగే ఏంటంటే గురువుకి దానం చేయడం కానీ చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం అనేది జనరల్గా మనం చెప్తూనే ఉంటాము. ఇదేంటంటే మనకి వృషభ రాశిలో జరుగుతోంది కనుక ఆ రాశికి అధిపతి ఏమో మనకి శుక్రుడు. సో శుక్రుడు ఇంట్లో జరుగుతోంది కనుక అంత బాగుండదు కొన్ని రాశి వాళ్ళకి. ఎందుకు అంటే ఇద్దరు ఎనిమికల్, అంటే ఏంటంటే కొంచెం ఎనిమిటీ ఉన్నది. ఏంటంటే ఫ్రెండ్షిప్స్ ఉంటాయి, ఎనిమిటీస్ ఉంటాయి గ్రహాలకి అనమాట. సో ఈయనేమో ఏంటంటే దేవగురు, ఆయనేమో అసురగురు, వీనస్ శుక్రుడు.
ఓకే.
సో అందుకోసం ఏంటంటే కొంత సంఘర్షణ అనేది కొన్ని రాశులకి అంటే ఏంటంటే క్లియర్గా ఉండదు పాత్ అనేది చెప్పడం అనేది జరుగుతోంది. ఏమేమి రాశి వాళ్ళకి బాగుంటుంది అనేది ఫస్ట్ మాట్లాడుకుందాము. మనకి వృషభ రాశి వాళ్ళకి బాగుంటుంది, అలాగే మిథునం వాళ్ళకి బాగుంటుంది, అలాగే కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది, కన్యా రాశి వాళ్ళకి టు అ సర్టన్ ఎక్స్టెంట్ బాగుంటుంది, అలాగే మనం మకర రాశి వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది, అలాగే వృశ్చిక రాశి చాలామంది భయపడుతూ ఉంటారు, వృశ్చిక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వక్రగతి, చాలా సపోర్ట్ ఇస్తుంది అని చెప్పాలి.
ఓకే.
అదొకటి కాకుండా మనకి వేరే కూడా వక్ర I mean మనకి తెలిసిన ఒక విషయం, శని కూడా వక్రగతిలో ఉన్నారు ఇప్పుడు.
ఓకే.
అలాగే ఇప్పుడు కుజుడు కూడా వక్రగతికి వస్తున్నారనమాట. సో ఇవన్నీ చూసుకోకుండా మనం సింగిల్ ప్లానెట్ అంటే ఏంటంటే గురువు గురించే మనం మాట్లాడుకుంటున్నాం కనుక, తప్పక మనం ఒక్క ప్లానెట్ గురించే మాట్లాడుకుంటున్నాం కనుక అన్ని రాసుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలే ఉంటాయి, మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయి మిగతా ప్లానెటరీ పొజిషన్స్ బట్టి అని చెప్పడం జరుగుతోందన్నమాట. మనం ఇప్పుడు మాట్లాడేది కూడా సింగిల్గా జూపిటర్ తో పాటు ఇప్పుడు సరే వేరే గ్రహాలు కలిసినప్పుడు కానీ, లేకపోతే జూపిటర్ వక్రగతి, గురు వక్రగతి ఎలా ఉంటుంది ద్వాదశ రాశులకి అనేది మాట్లాడబోతున్నాం. జనరల్ పరిహారాలు ఏంటంటే నిత్యం చేయొచ్చు వాళ్ళు, ఈ రోజే చేయాలి రేపు చేయకూడదని ఏం లేదు. గురువుని తలుచుకోవడం రోజు తలుచుకోవడం మంచిదే కదా. సో గురువారమే చేయాలని లేదు, మనం చెప్పేది ఏంటంటే జనరల్గా చెప్పాము. అలాగే ఏంటంటే మన గోవు కూడా ఏంటంటే చాలామందికి ఇప్పుడు వృషభ రాశి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తప్పక ఏంటంటే గోవుకి ఎవ్రీ థర్స్డే వెళ్ళి ఏదో ఒకటి ఆహారం పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. ఎస్పెషల్లీ బెల్లంతో కానీ, లేకపోతే ఏంటంటే మన చేత్తో ఉండే శనగపప్పు అలాంటివి పెట్టడం, శనగపిండితో చేసే వస్తువులు ఉంటాయి కదా స్వీట్లు, అలాంటిది పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. ఇవన్నీ పాటిస్తే ఏంటంటే టు అ సర్టన్ ఎక్స్టెంట్, ఎందుకంటే ఇప్పుడు రిట్రోగ్రేషన్ అన్నా ఇప్పుడు వక్రగతి అన్నా ఈ రెండిటికి ఏంటంటే కొన్ని నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి.
ఓకే.
సో ఆ నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్నీ మనకి ఏంటంటే బ్యాలెన్స్ అవుతాయి కనుక ఇలాగ చేయమని మనం చెప్తూ ఉన్నాం అనమాట. చేసే వాళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి, చేయకపోతే మనం ఏం చేయలేం. సో మనం చెప్పడం వరకే మనం చెప్తున్నాం అనమాట. సో మనం అన్ని రాసుల వారుగా వరుసగా మనం మాట్లాడదాం. కట్.
మ్యామ్, ఇప్పుడు కుంభరాశి వారికి ఎలా ఉంటుందో వివరించండి.
ఓకే, కుంభరాశి వాళ్ళకి గురు వక్రగతి అంటే ఏంటంటే నాలుగో ఇంట్లో వక్రగతి జరుగుతోంది. వృషభంలో ఉన్నారు ఇప్పుడు గురువు. So at the same time మనకి ఏంటంటే శని కూడా ఉన్నారనమాట. మనం మాట్లాడుకునేది ఉత్తి వక్రగతే. సో సెకండ్ లార్డ్ ఏమో ఫోర్త్ హౌస్లో ఉన్నాడు, థర్డ్ హౌస్ని చూస్తున్నారు కనుక వీళ్ళ తోబుట్టువులకి చాలా బాగుంటుంది. అలాగే ఏంటంటే వీళ్ళకి ఏంటంటే బాగా ధైర్యం అనేది ఎక్కువ ఉంటుంది, ఎక్కువ వస్తుంది ఇక్కడ. అంటే ఏంటి, ధైర్యం లేకుండా మనం ఏం పని ముందుకు సాగలేము. సో తప్పక ఏంటంటే వీళ్ళకి ధైర్యం వచ్చింది కనుక వాళ్ళు ఏం కావాలి, ఏం కోరుకుంటున్నారు అనేది గుర్తించి ఆ దశని నడవ నడు నడవడం అనేది జరుగుతుంది. ఆ దశలో నడవడం అంటే ఏంటి, వాళ్ళు సాధిస్తాను అని వాళ్ళు గోల్ పెట్టుకుని తప్పక సాధించే ఒక సూచన అనేది కనిపిస్తోంది. కెరియర్ పాత్కి వస్తే కనుక తప్పక కెరియర్లో కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. ఎస్పెషలీ మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు, అంటే మన పెద్ద పెద్ద ఎంఎన్సీస్లో పనిచేస్తూ ఉంటారు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మన కొలీగ్స్తోనే ప్రాబ్లమ్స్ వచ్చే, విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే పెద్దల ఆశీస్సులు కానీ మన్నన కానీ కొంచెం వీళ్ళకి తక్కువ ఉంటుంది అనేది కనిపిస్తోంది కనుక తప్పక వీళ్ళు పరిహారాలు అనేది గట్టిగా చేయవలసిందే. అండ్ ఆల్సో వీళ్ళ తోబుట్టువులకి ఇందాక చెప్పినట్టు బాగుంటుంది. వాళ్ళతో కూడా ఏంటంటే కొన్ని విషయాల్లో విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఏంటంటే అన్నిటికీ కోపతాపాలు తెచ్చుకోకూడదు అనేది సూచన అన్నమాట వీళ్ళకి. అండ్ ఆల్సో మనం చూసామంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలకు కూడా బాగుంటుంది, అంటే పైకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్ తప్పక శ్రమ అనేది చాలా అధికం. ఒకటికి రెండు సార్లు అది అదే పని చేస్తే కానీ దాంట్లో సక్సెస్ అవ్వలేరు అనేది సూచన. అలాగే ఇన్వెస్ట్మెంట్ రంగంలో కానీ బిజినెస్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ తప్పక జాగ్రత్త పడాలి. చేతిలో ఉన్న డబ్బు ఖర్చు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఎందుకు ఖర్చు అవుతున్నాయని తెలియదు, సడన్గా ఖర్చు వస్తుంది, ఖర్చు పెట్టాలి అనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక తప్పక జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు కూడా ఏంటంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఎస్పెషలీ పెళ్లి కావాలి, కొత్తగా దాంపత్య జీవితం స్టార్ట్ అవుతోంది అన్న వాళ్ళందరికీ అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ అనేవి కొన్ని ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండాలి అనేది సూచన. అలాగే చదువుకునే వాళ్ళ అంటే స్టూడెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళకి బాగుంది అని చెప్పాను కదా, పై చదువులకు వెళ్ళే వాళ్ళకి కొన్ని ఇబ్బందులు అనేవి తప్పవు. అలాగే వేరే దేశానికి వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళందరికీ కూడా కొన్ని అడ్డంగాలు అనేవి తప్పవు, అది అధిగమించి వెళ్ళాలి. సో రెమెడియల్ మెషర్స్ అనేది నేను ఇందాకనే చెప్పాను, గట్టిగా చేయవలసిందే. ఎందుకంటే ఖర్చు అనేది సెకండ్ లార్డ్ మనకి థర్డ్ హౌస్లో లేకపోతే ఫోర్త్ హౌస్లో ఉంటే అది ఖర్చు అనేది ఎలా అవుతుందో కూడా మనకి తెలియదు అనమాట.
మనకి రాబడి ఎంత ఉందో దానికన్నా డబ్బులు ఖర్చు అయ్యే ఛాన్సెస్, అంటే డబ్బు నీళ్ళలా ఖర్చు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో జాగ్రత్తగా ఉండడం అనేది చాలా మంచిది. అలాగే కెరియర్ పాత్లో కూడా వీళ్ళకి నేను ఇందాక చెప్పినట్టు కొన్ని ఆబ్స్టికల్స్ ఉన్నాయి. పెద్దవాళ్ళ ఆశీస్సులు అనేవి కొంచెం తక్కువ ఉంటుంది. అంటే ఏంటి, బాసెస్, సూపర్ బాసెస్ సపోర్ట్ అనేది తక్కువ ఉంటుంది. అలాగే బాధ్యతలు అనేవి ఎక్కువ అవుతాయి. బాధ్యతలు సక్రమంగా నిర్వహించాలి, నిర్వహించకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. సో అవన్నీ టైంకి జరగవు, జాగ్రత్త పడవలసిందే. సో జాగ్రత్తగానే ఉండాలి. పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు శనివారం శనివారం నవగ్రహాలకి గట్టిగా నూట ఎనిమిది సార్లు తెరవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అలాగే గురువారం గురువారం గురు కాళ్ళు పట్టుకోవాలి, గురు జపం చేసుకోవడం మంచిది. లేకపోతే నవగ్రహ స్తోత్రం చదువుకోవచ్చు, అది కూడా చాలా మంచిదన్నమాట. ఈ పరిహారాలన్నీ చేస్తే వాళ్ళకి ఇంకా మంచి చేకూరుతుంది.